అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ చివరి భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఉమాదేవి మాత్రం కర్ణిక వైపు చూడకుండా కర్ణిక లగేజ్ అంతా కార్లో సర్దిస్తోంది. ఇక పరిస్థితి తన చేతిలో లేదని అర్థమైంది కర్ణికకు. ఈ విషయం ఎలాగైనా రావణ్కు చెప్పాలని ఫోన్ అందుకుంది కర్ణిక. అది గమనించిన ఉమాదేవి చిన్నగా ఫోన్ తీసుకుంటూ, నువ్వెవరితో మాట్లాడాలనుకున్నా నిదానంగా మీ ఇంటికి వెళ్ళాక మాట్లాడు, ముందు బయలుదేరమ్మా, రాహుకాలం వచ్చేస్తుందంటూ కర్ణికను తొందరపెట్టింది ఉమాదేవి. రావణ్ణి చూడాలని ఆమె మనసు ఆరాటపడుతోంది. పని చేసి మరి చేసేదేమీ లేక మౌనంగా కారులో కూర్చుంది కర్ణిక. కారు బయలుదేరింది. వాడికి తెలిస్తే ఏదో ఒకటి చేసే నిన్ను వెళ్ళనివ్వడు, అందుకే ఇలా పంపిస్తున్నాను, నన్ను క్షమించు కర్ణిక అని అనుకుంది ఉమాదేవి మనసులో. కారు కొంచెం ముందుకు వెళ్ళగానే రావణ్కి ఫోన్ చేయబోయింది కర్ణిక. ఎప్పుడు ఫోన్ ఏంటమ్మా, ప్రయాణాల్లో అయినా కాస్త ప్రశాంతంగా ఉండంటూ ఫోన్ తీసుకుంది తులసమ్మ. కర్ణికకు ఏం చేయాలో అర్థం కాక మౌనంగా దిగులుగా కారు కిటికీ నుంచి బయటకే చూస్తూ కూర్చుంది. ఇంటికి వెళ్ళి కాస్త సమయం చిక్కగానే రావణ్కి ఫోన్ చేసి విషయమంతా చెప్పింది కర్ణిక. ఆ మాట వింటూనే చాలా బాధపడ్డాడు రావణ్. కానీ అది బయటపడకుండా దీనిలో అంత కంగారు పడ్డానికి ఏముంది కర్ణిక, అందరు ఆడవాళ్ళు డెలివరీకి పుట్టింటికి వెళ్తారుగా అన్నాడు రావణ్. నీకేం అనిపించడం లేదా అంది కర్ణిక. దీనిలో అనిపించడానికి ఏముంది, జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు, టైంకి మందులు వేసుకో, నీకేదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి, నేను ఇక్కడి నుంచి పంపిస్తానన్నాడు రావణ్. తను పుట్టింటికి వెళ్ళడం రావణ్కి ఏమంత బాధగా అనిపించడం లేదన్నట్టుగా రావణ్ మాట్లాడుతూ ఉంటే కోపంగా ఫోన్ కట్ చేసేసింది కర్ణిక. కర్ణిక కోపం అర్థమైంది రావణ్కి. నేను ఎంత ప్రయత్నించినా అమ్మ నాకు నిన్ను దూరంగా ఉంచడానికే ప్రయత్నిస్తోంది. ఇక నేనేం చేయను కర్ణిక, నువ్వు పుట్టింటికి వెళ్తే నాకు సంతోషమా ఏంటి? కానే కాదు, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను నేను అని మనసులో అనుకుంటూ మళ్ళీ కర్ణికకు కాల్ ట్రై చేశాడు రావణ్. రింగ్ అవుతోంది కానీ కర్ణిక ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నా బంగారానికి కోపం వచ్చిందనుకుంటా అని మనసులో అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు రావణ్. కర్ణిక కాల్ లిఫ్ట్ చేయలేదు. రాక్షసి అని మనసులో అనుకుంటూ మామగారికి కాల్ చేశాడు రావణ్. కాల్ లిఫ్ట్ చేశాడు వెంకట్రావు. క్యాజువల్గా కాసేపు మాట్లాడి కర్ణిక ఫోన్ కలవడం లేదు, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వండి అంటూ రిక్వెస్ట్ చేశాడు రావణ్. కర్ణికను పిలిచి అల్లుడు గారు ఫోన్ చేశారు మాట్లాడంటూ కర్ణికకి ఫోన్ ఇచ్చాడు వెంకట్రావు. అలాగే నాన్న అంటూ ఫోన్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి కాల్ కట్ చేసింది కర్ణిక. అబ్బో బాగా కోపం వచ్చినట్టుందే అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు రావణ్. ఎలాగైనా నా బంగారానికి నాపై ఉన్న కోపం పోగొట్టాలని మనసులో అనుకున్నాడు రావణ్. రాత్రి పది గంటల సమయంలో ఇంటికి వచ్చిన రావణ్ణి చూసి భోజనం పెడతాను, ఫ్రెష్ అయ్యిరా రావణ్ అని అంది అమ్మ ఉమాదేవి. అలాగే అమ్మ అంటూ మౌనంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు రావణ్.
ఇంటికి రాగానే కర్ణిక కోసం రావణ్ చూపులు వెతకలేదు అంటే కర్ణిక ఫోన్ చేసి అతనికి విషయం అంతా చెప్పిందన్నమాట అని మనసులో అనుకుంటూ డైనింగ్ చైర్లో కూర్చుంది ఉమాదేవి. కాసేపట్లో ఫ్రెష్ అయి కిందకొచ్చాడు రావణ్. నువ్వు డాడీ భోజనం చేశారా అమ్మా అని అడిగాడు రావణ్. హా, మా భోజనాలు అయిపోయాయి అంటూ రావణ్కి భోజనం వడ్డించింది ఉమాదేవి. రావణ్ మౌనంగా భోజనం చేస్తున్నాడు. రావణ్కి ఈ విషయం తెలిసినా తెలియకపోయినా చెప్పడం తన ధర్మం కాబట్టి కర్ణికను వాళ్ళ అమ్మా నాన్న పుట్టింటికి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు అని అంది ఉమాదేవి రావణ్ రియాక్షన్ ఏంటో గమనిస్తూ. ఆ మీ కోడలు ఫోన్ చేసి చెప్పిందిలేమ్మా అన్నాడు రావణ్ నార్మల్గా. ఉమాదేవి ఏం మాట్లాడలేదు. రావణ్ భోంచేసి సైలెంట్గా తన రూంలోకి వెళ్ళిపోయాడు. టైం పన్నెండు దాటింది. వెంటనే డ్రగ్స్ ఇంజెక్ట్ చేసుకుని ఇంట్లో ఎవరికి తెలియకుండా గ్యారేజ్ నుంచి కార్ బయటకు తీసి కర్ణిక ఊరు వెళ్ళడానికి సంసిద్ధమయ్యాడు రావణ్. సాధ్యమైనంత స్పీడ్గా కార్ డ్రైవ్ చేసి కర్ణిక పుట్టింటికి చేరుకునేసరికి కర్ణిక ఇంటి బయట అరుగు మీద కూర్చొనుంది. అది చూసి రావణ్ ఆశ్చర్యంగా కార్ దిగి వేగంగా కర్ణిక దగ్గరికి వెళ్ళాడు. అదేంటి ఇక్కడికి ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు రావణ్. మీరు వస్తారని నాకు తెలుసు, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నాను అంది కర్ణిక. ఓయ్ పిచ్చి, ఇంత చలిగాలిలో బయట కూర్చొని నా కోసం వెయిట్ చేస్తున్నావా? అయినా ఊరు గాని ఊరు, ఇంత రాత్రి సమయంలో వస్తానని ఎలా అనుకున్నావు అని అడిగాడు రావణ్. నా మొగుడు హీరో, ఏదైనా చేస్తాడు నా కోసం, ఎంత రిస్క్ అయినా ఫేస్ చేసి వస్తాడు అంది కర్ణిక. అచ్చా అని అంటూ రా కారులో కూర్చుందాం అన్నాడు రావణ్. వద్దు బయటికి వెళ్దాం అంది కర్ణిక. ఈ టైంలో ఎక్కడికి అని అడిగాడు రావణ్. ఒక్క నిమిషం ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి, మీరెప్పుడూ మా పొలం చూడలేదు కదా, అక్కడికి వెళ్దాం నడవండి అంది కర్ణిక. ఏంటి ఈ టైంలో నాకు పొలం చూపిస్తావా? అదిగాక ప్రెగ్నెంట్ టైంలో పొలంలో నడవడం అంటే నువ్వు నడవగలవా అన్నాడు రావణ్ నవ్వుతూ. మరేం పర్వాలేదు నేను నడుస్తాను, అయినా ఈ టైంలో మీరు ఇక్కడికి రాలేదా? అలాంటప్పుడు పొలం చూస్తే తప్పేంటి అని అంది కర్ణిక. సరే నడు అన్నాడు రావణ్. ఒక్క నిమిషం అంటూ పక్కన ఉన్న చిన్న బ్యాగ్ తీసుకుని కారు ఎక్కింది కర్ణిక. కార్ స్టార్ట్ చేసి సరదాగా మాట్లాడుకుంటూ కర్ణిక చెప్పిన రూట్లోనే వెళ్తున్నాడు రావణ్. కొంత దూరం వెళ్ళాక కార్ లోపలికి వెళ్ళదు, ఇక్కడ నుంచి నడవాలంది కర్ణిక. సరే అని కార్ దిగాడు రావణ్. ఆ బ్యాగ్ తీసుకుని కిందకి దిగు, ఇటు నుండి కొంచెం ఎదరకు వెళ్తే మన పొలం వస్తుందంది కర్ణిక. టక్కున కర్ణికనెత్తుకున్నాడు రావణ్. అడ్డు చెప్పకుండా నవ్వింది కర్ణిక. కొంచెం దూరం ఎదరికి వెళ్ళాక ఆ ఇదే మన పొలం, కిందకు దించండి అంది కర్ణిక. కర్ణికని కిందకు దించాడు రావణ్. అది పున్నం రోజు కావడంతో నిండు చందమామ వెలుతురులో పిండి ఆరబోసినట్టుగా ఉంది ఆ పొలం. అదేంటి అక్కడలా హైట్గా కట్టారని అడిగాడు రావణ్ అటువైపు చూస్తూ. ఓ అదా, దాని మీద కూర్చుంటే పొలమంతా కనిపిస్తుంది. మా నాన్న దాని మీద కూర్చొని పొలం మీద వాళ్ళే పక్షులను కొడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. దాని మీద పడుకుంటాడు కూడా. దాని పైకెక్కితే చాలా బాగుంటుంది తెలుసా అని అంది కర్ణిక. అలాగా, అయితే ఆలస్యం ఎందుకు రా, దాని మీదకు వెళ్దాం అంటూ చిన్నగా పందిరిలాగా ఉన్న దాని పైకి ఎక్కడానికి చిన్న నిచ్చెన లాంటి దాని మీద నుండి పైకెక్కాడు రావణ్. తర్వాత కింద ఉన్న కర్ణికకు చెయ్యి అందించాడు రావణ్.
నిదానంగా కర్ణిక కూడా పైకొచ్చి కూర్చుంది. చుట్టూ చూస్తూ చల్లని గాలిని ఆస్వాదిస్తూ నిజంగా ఇక్కడ చాలా బాగుందన్నాడు రావణ్ చిన్నగా నవ్వుతూ. తనతో తీసుకొచ్చిన బ్యాగ్లోంచి క్యారియర్ని బయటకు తీసింది కర్ణిక. అది గమనించిన రావణ్ ఏంటిది, నువ్వింకా భోజనం చేయలేదా అని అడిగాడు రావణ్. ఎప్పుడో తినేశాను, ఇది మీకోసమే తీసుకొచ్చాను అని అంది కర్ణిక. కర్ణిక దగ్గరకు రావాలన్న తొందరలో ఇంటి దగ్గర ఏదో తినాలి అంటే తిన్నాను అనిపించేశాడు రావణ్. ఇప్పుడు బాగా ఆకలి వేస్తుంది కానీ ఇక్కడ ఏం దొరకదు కాబట్టి మౌనంగా ఉండిపోయాడు రావణ్. కానీ రావణ్ మనసు చదివినట్టుగా క్యారియర్ తీసుకొచ్చింది కర్ణిక. మంచి వాసన వస్తోంది, ఏం కూర తెచ్చావు ఏంటి అని అడిగాడు రావణ్. సాంబార్ రొయ్యల వేపుడంది కర్ణిక. కాంబినేషన్ అదిరింది కానీ నేను తినను అన్నాడు రావణ్. ఎందుకు అన్నట్టుగా చూసింది కర్ణిక. నేను తినను, తినిపిస్తే తింటానన్నాడు రావణ్ చిలిపిగా కర్ణిక వైపే చూస్తూ. చిన్నగా నవ్వి అన్నం కలిపి రావణ్కి తినిపిస్తోంది కర్ణిక. చల్లని పైరుగాలి, చందమామ వెన్నెల, మనసైన నెచ్చెలి చెంత ప్రియమైన భోజనం అన్నీ కలిపి స్వర్గాన్ని తలపిస్తోంది రావణ్కి. కర్ణిక గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే బెట్టు చేయకుండా లాగించేస్తున్నాడు రావణ్. ఇక్కడికి రావాలన్న తొందరలో ఇంటి దగ్గర సరిగా భోజనం చేయలేదు, అందుకే ఆకలి దంచి కొడుతోంది. నువ్వు ఇలా తినిపిస్తూ ఉంటే వద్దు అని అనాలనిపించడం లేదు అన్నాడు రావణ్. భోజనం పూర్తయింది. చేతులు కడుక్కొని క్యారియర్ సర్దుతూ కనీసం ఒక ముద్దన నాకు తినిపిస్తారని అనుకున్నాను, కనీసం ఆ మాట కూడా అనలేదు అంది బుంగమూతి పెడుతూ కర్ణిక. ఆ మాటకు రావణ్ చిన్నగా నవ్వేస్తూ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రొయ్యల్లాంటి సీ ఫుడ్స్ తినకూడదు, వాతం చేస్తుంది అని మొన్న నీకు మా అమ్మ చెప్పడం విన్నాను, అందుకే నీకు ఒక్క ముద్ద కూడా పెట్టలేదు. కానీ నీకు ఇవ్వాల్సినవి నా దగ్గర చాలా ఉన్నాయంటూ కర్ణిక దగ్గరకు రాబోయాడు రావణ్. అది ముందే గ్రహించిన కర్ణిక ఓ దూరం దూరం, ఇక నుండి ఆరు నెలలు దగ్గరికి రావడానికి వీల్లేదంది కర్ణిక. అదేంటన్నాడు రావణ్ ఆశ్చర్యంగా. నాకు ఏడు నెల వచ్చింది కాబట్టి కొంచెం దూరంగా ఉంటే మంచిదంది కర్ణిక. అది ఓకే, మరి ఆరు నెలలు అంటున్నావేంటి అన్నాడు రావణ్. మరి బుజ్జి రావణ్ వచ్చిన తర్వాత కనీసం మూడు నెలలన్నా దూరం ఉండడం మంచిది, అందుకే అలా అన్నానంది కర్ణిక. అబ్బో, అయితే ఆరు నెలల దూరం తప్పదన్నమాట అన్నాడు రావణ్. అంతే కదా మరి అని అంటూ అల్లరిగా నవ్వేసింది కర్ణిక. నీకంతా నవ్వులాటగా ఉంది, నా పరిస్థితి అయితే అని అంటూ ఆగిపోయాడు రావణ్. ఏం మీ పరిస్థితికి ఏమైంది అని అంది కర్ణిక వస్తున్న నవ్వును ఆపుకుంటూ. ఏమైందా, చక్కగా పెళ్లి చేసుకుని కూడా భార్యను కలవటానికి ఇలా దొంగచాటుగా రావాల్సి వస్తుంది. పోనీ వచ్చాననుకో, అంత కష్టపడి వచ్చినందుకు ఏదైనా ఫలితం ఉంటే బాగుంటుంది. నిన్ను చూస్తేనేమో దూరం దూరం అంటున్నావు అని అన్నాడు రావణ్. రావణ్ సరదాగన్న మాటలు కర్ణికకు సీరియస్గా తీసుకుంది. సారీ, ఊరికే అలా అన్నాను, మీకెప్పుడు ఏ విషయంలో అభ్యంతరం చెప్పనంటూ వెనక్కి వాలి పడుకుంది కర్ణిక. ఓయ్ తింగరి, అలాంటి మాటలు మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను. అఫ్కోర్స్ ఆల్రెడీ ఒకసారి పగలగొట్టాననుకో అంటూ కర్ణిక వైపు చూశాడు రావణ్ నవ్వేస్తూ. కర్ణిక కూడా చిన్నగా నవ్వింది.
దానికోసమే ఆరాటపడేవాడిని అయితే ఈ టైంలో ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. నేనొచ్చింది నీకోసం. నీకోసం అంటే నిన్ను చూడ్డానికి, నీతో మాట్లాడడానికి అంతే అన్నాడు రావణ్. రావణ్ మాటల్లో నిజాయితీ కర్ణిక మనసులో ముద్రించుకుంది. క్షమించండి, మీ మనసు తెలుసుకోలేకపోయాను అని అంది కర్ణిక. మనిద్దరి మధ్య క్షమించడాలు, ఒప్పుకోవడాలు, తప్పులు ఒప్పుకోవడాలు ఎలాంటి మాటలకు స్థానం లేదంటూ కర్ణిక ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు రావణ్. ఏవో అల్లరి మాటలు, సరదా సంభాషణలు వారిద్దరి మధ్య చోటు చేసుకున్నాయి. అలా మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు రావణ్. రావణ్ నుదుటి మీద పడుతున్న జుట్టును సవరిస్తూ రావణ్ వైపే చూస్తూ చిన్నగా వంగి రావణ్ నుదుటిపై ముద్దాడింది కర్ణిక. కాలం చేతిలో ఇసుకలాగా జారిపోతోంది. రావణ్ చేతికున్న వాచ్ వైపు చూసింది కర్ణిక. టైం తెల్లవారుజామున నాలుగు దాటుతోంది. కంగారుగా రావణ్ని నిద్రలేపింది కర్ణిక. మగతగా కళ్ళు తెరుస్తూ టైం చూసి కంగారు పడుతూ నేను ఇంటికి బయలుదేరాలి, మళ్ళీ అమ్మకు తెలిస్తే ఇబ్బంది అవుతుంది అని అన్నాడు రావణ్. హా అంది కర్ణిక. రావణ్ మంచ దిగి కర్ణికని దిగడానికి చేతిని అందించాడు రావణ్. మత్తుగా కళ్ళు వాలిపోతున్నాయి రావణ్కి. అక్కడ ఉన్న చిన్న నీటి మడుగులో మొహం కడుక్కున్నాడు రావణ్. కర్ణికను ఇంటి దగ్గర దించి రిటర్న్ అయ్యాడు. దిగులుగా ఉన్న కర్ణికను చూస్తూ మళ్ళీ రేపు వస్తాలే అన్నాడు రావణ్. సంతోషంతో తన మొహం విప్పారింది కర్ణికకు. ఆ రోజు మొదలు ఈ రోజు రాత్రి ఎవరికీ తెలియకుండా రావణ్ కర్ణిక వాళ్ళు వచ్చి వాళ్ళ ఊరు వచ్చి వెళ్తున్నాడు. ఇలా ఉండగా ఈ వ్యవహారం అంతా ఉమాదేవికి తెలిసి రావణ్ణి చెడామడ తిట్టింది. దాంతో కర్ణికకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుని ఊరు వెళ్లడం మానేశాడు రావణ్. కర్ణిక మాట వింటే మళ్ళీ ఎక్కడ ఊరు వెళ్తానో అని కర్ణిక ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం మానేశాడు రావణ్. ఉమాదేవికి ఫోన్ చేసింది కర్ణిక, కానీ రావణ్కి ఫోన్ ఇవ్వమని అడిగే ధైర్యం చేయలేకపోయింది కర్ణిక. రావణ్తో మాట్లాడే అవకాశం ఏదీ కనిపించక దిగులుగా అనిపించింది కర్ణికకు. రోజులు దొర్లుతున్నాయి. కర్ణికకు ఏడవ నెల పూర్తి కావస్తోంది. కర్ణిక మాట వినడం కోసం రావణ్ మనసు ఎంతగానో పరితపిస్తున్నా తన క్షేమం ఆలోచించి దూరంగా ఉండిపోయాడు రావణ్. కర్ణిక ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ పడుకున్నాడు రావణ్. రాత్రి పదకొండు ఆ సమయంలో రావణ్ ఫోన్కి వెంకట్రావు ఫోన్ చేశాడు. ఉన్నట్టుండి సడన్ గా కర్ణిక కళ్ళు తిరిగి పడిపోయిందని, తమకు కాళ్ళు చేతులు ఆడలేదని చెప్పాడు వెంకట్రావు. ఆ మాట వింటూనే నీరు గారిపోయాడు రావణ్. ఇక వేటి గురించి ఆలోచించకుండా హుటాహుటిన బయలుదేరాడు రావణ్. కనీసం ఉమాదేవి పరమేశ్వరరావులకు కూడా విషయం చెప్పాలన్న ఆలోచన కూడా రాలేదు రావణ్కి. కర్ణిక ఊరు చేరుకునేసరికి ఇంటికి తాళం వేసింది. పక్కింటి వారిని విషయం అడగ్గా కర్ణిక కొంట్లో బాగోలేదని ఊర్లో ఉన్న ఆచార్య దగ్గరికి తీసుకువెళ్లారని తెలుసుకుని ఆచార్య గారి అడ్రస్ తెలుసుకుని అక్కడికి బయలుదేరాడు రావణ్. రావణ్ వెళ్లేసరికి కర్ణికను పరీక్షిస్తున్నాడు ఆచారి. స్పృహ లేకుండా పడి ఉంది కర్ణిక. కర్ణికను అలా చూడగానే బావురుమన్నాడు రావణ్. వెంకట్రావు గుంభనంగా ఉన్నప్పటికీ తులసమ్మ మాత్రం ఏడుస్తోంది.
పరిస్థితి సీరియస్ అని అర్థమైంది రావణ్కి. సిటీలో బెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్దాం, కర్ణికను నేను ఎలాగైనా బ్రతికించుకుంటానన్నాడు రావణ్. వీరిని అంత తక్కువగా అంచనా వేయకండి, తప్పకుండా కర్ణికను మామూలు పరిస్థితికి తీసుకొస్తాడంది తులసమ్మ. ఏం మాట్లాడుతున్నారు మీరు? సైన్స్ ఇంతగా అభివృద్ధి చెందినా ఇంకా మీరు ఇలాంటి ఆచారాలు నమ్ముతున్నారా? నేను నా భార్యను మంచి హాస్పిటల్లో చూపిస్తానన్నాడు రావణ్. వీళ్ళిద్దరి మధ్య వాదన విన్న ఆచారి, తులసమ్మ వాదన వద్దు, వారు చెప్పినట్టే అమ్మాయిని పెద్ద హాస్పిటల్లో చూపిస్తేనే మంచిది, లేకపోతే అమ్మాయి ప్రాణాలకు అంటూ అక్కడి నుంచి మాట్లాడలేకపోయాడు ఆచారి. ఆ మాట వింటూనే ఏడుపు అందుకుంది తులసమ్మ. సముద్ర కెరటాల్లా ఎగిసిపడుతోంది రావణ్ మనసులో బాధ. కానీ దాన్ని బయట పడివ్వకుండా కర్ణికను ఎత్తుకొని కారులో పడుకోబెట్టాడు రావణ్. కనీసం తులసమ్మ వెంకట్రావులని రమ్మనలేదు రావణ్. రావణ్కి ఇప్పుడు ఏ ఫార్మాలిటీస్ ఏది గుర్తు రావడం లేదు. తన మనసు తన ఆలోచనలన్నీ కర్ణిక చుట్టే తిరుగుతూ ఉన్నాయి. కన్నా మనసు ఆగదు కనుక తులసమ్మ వెంకట్రావులు వచ్చి కారులో కూర్చున్నారు. పడుతున్న వానను సైతం లెక్క చేయకుండా ఆ రాత్రి సమయంలో కాళ్ళకు అడ్డుపడుతున్న కన్నీళ్లను ఒక చేత్తో తుడుచుకుంటూ అదురుతున్న గుండెలను అరచేత పట్టుకుని శరవేగంతో కారుని ముందుకు దూకిస్తున్నాడు రావణ్. సరిగ్గా కారు కొంత దూరం వెళ్ళిన తర్వాత సడన్ గా కారు ఆగిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేశాడు రావణ్. కానీ స్టార్ట్ కాలేదు. వెంటనే తన ఫోన్ వెతికాడు రావణ్. అప్పుడే అర్థమైంది రావణ్కి ఈ కంగారులో పడి ఫోన్ తన ఇంటి దగ్గరే వదిలేశానని. ఈ చీకట్లో వానలో ఏం చేయాలో అర్థం కాలేదు రావణ్కి. అల్లుడు గారు, నేను తనతో కారు తోస్తాను, మీరు కార్ స్టార్ట్ చేయండి అన్నాడు వెంకట్రావు. ఆ ప్రయత్నం కూడా వృధా అయింది. అంతలో కర్ణికకు నిదానంగా మెలకువ వచ్చింది. అమ్మ కర్ణిక, ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అంది తులసమ్మ. మాట రావడం లేదు కర్ణికకు. రావణ్ వైపు చూసి దగ్గరగా రమ్మన్నట్టుగా సైగ చేసింది కర్ణిక. కంటి కొలను దాటడానికి సిద్ధంగా ఉన్న కన్నీటిని కంటిలోనే అదిమి పెడుతూ కర్ణిక దగ్గరికి వెళ్ళాడు రావణ్. బావా ఏడుస్తున్నావా? నా రావణ్ ఎప్పుడూ ఏడవడంది కర్ణిక. రావణ్ గొంతు దాటి మాట బయటకు రావడం లేదు. కొత్తగా బావా అని పిలుస్తున్నాను ఏంటా అని చూస్తున్నావా? ఒకప్పుడు అడిగావు గుర్తుందా, నువ్వు నన్ను ఏ పేరుతో పిలుస్తావని? నాకు నిన్ను బావా అని పిలవడం ఇష్టం, కానీ ఇప్పటివరకు ఎందుకో ధైర్యం చేయలేకపోయాను. ఇక ఇప్పుడు కూడా ధైర్యం చేయకపోతే ఇంకా ఎప్పటికీ చేసే అవకాశం రాదేమో అని అనిపిస్తోందంది కర్ణిక. కర్ణిక మాటలు వినలేనట్టుగా కర్ణిక నోటికి చేతికి అడ్డం పెట్టాడు రావణ్. బావ, నాకు పొట్టలో బాగా నొప్పిగా ఉంది. నేను బిడ్డను కనేంతవరకైనా నన్ను ఎలాగైనా కాపాడు బావా, నేను మన బిడ్డని చూడాలనుకుంటున్నాను అంది కర్ణిక అతి కష్టంగా. రావణ్ కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. కానీ ఏం చేయాలో పాలుపోవడం లేదు రావణ్కి. ఎటు కాని చోట కారు ఆగిపోవడంతో మరో దారి లేకుండా పోయింది రావణ్కి. అంతలో కర్ణికకు నొప్పులు ఎక్కువ అవడంతో గట్టిగా అరుస్తోంది. కాస్త ఓర్పు పట్టమని తులసమ్మ చెప్తున్నా కర్ణిక వల్ల కావడం లేదు. కర్ణిక అరుపులు విన్న రావణ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కార్ డోర్ ఓపెన్ చేసి కర్ణికని ఎత్తుకుని ఆ వానలో రోడ్డు మీద చిన్నగా పరిగెడుతున్నాడు రావణ్. కర్ణికకు నొప్పులు మరింతగా ఎక్కువయ్యాయి. ఇక అడగడానికి కూడా ఓపిక లేనట్టు చిన్నగా మూలుగుతూ రావణ్ గుండెలపై వాలిపోయింది కర్ణిక.
కర్ణిక అరవడం ఆపడంతో ఆమెకి ఏం జరిగిందో అన్న టెన్షన్ మరింతగా పెరిగిపోయింది రావణ్కి. కానీ ఏమాత్రం నడక ఆపకుండా సుమారు గంటసేపు ఆమెను ఎత్తుకుని పరిగెత్తి హాస్పిటల్కి చేరాడు రావణ్. ఆమె పరిస్థితి చూస్తున్న డాక్టర్ ఆమెను ఐసీయూకి తరలించారు. ఆమెకు ట్రీట్మెంట్ మొదలైంది. ఐసీయూ బయట వెయిట్ చేస్తున్న రావణ్ గుండె కొట్టుకోవడం తనకే వినిపిస్తుందా అన్న అనుమానం కలిగింది రావణ్కి. ఐసీయూ వైపు చూస్తూ అక్కడే కూర్చున్నాడు రావణ్. వెంకట్రావు ఉమాదేవికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. విషయం తెలియగానే హుటాహుటిన బయలుదేరారు ఉమాదేవి, పరమేశ్వరరావు. ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చున్న రావణ్ దగ్గరకు నర్సు వచ్చి ఆపరేషన్ ఫార్మాలిటీస్ అంటూ సైన్ చేయమంది. దానిపై సంతకం పెడుతున్న రావణ్ చేతులు ఎందుకో పొలికాయి తెలియదు. సుమారు రెండు గంటల తన సమయం ఒక యుగంలా అనిపించింది రావణ్కి. ఆపరేషన్ థియేటర్ నుండి డాక్టర్ బయటకు వచ్చాడు. డాక్టర్ వచ్చి ఏ విషయం చెప్తాడో అన్న కంగారు రావణ్ని నిలువున నీరు గారుస్తోంది. వెంకట్రావు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆపరేషన్ సక్సెస్, ఒక హాఫ్ అన్ అవర్లో నార్మల్ వాటికి తల్లి బిడ్డల్ని మారుస్తారు. అప్పుడు మీరు వెళ్ళి చూడండి అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాట వింటూనే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది రావణ్కి. అక్కడి నుంచి లేస్తూనే పరుగున ఐసీయూలోకి పరిగెత్తాడు రావణ్. బాబు లోపలికి వెళ్ళకూడదన్న వెంకట్రావు మాటలు పట్టించుకోలేదు రావణ్. అప్పుడే అక్కడికి చేరుకున్న ఉమాదేవి పరమేశ్వరరావును చూసి తులసమ్మ వచ్చి తల్లి బిడ్డ క్షేమం అని డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారమ్మా అంది తులసమ్మ. ఉమాదేవి ఆనందానికి అవధుల్లేవు. లోపలికి వెళ్ళిన రావణ్ అక్కడి దృశ్యం చూసి ఆనందంతో శిలాప్రతిమ అయ్యాడు. ఎందుకంటే కర్ణిక కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఒక్కసారిగా కర్ణిక దగ్గరికి వెళ్లి చిన్నగా హత్తుకున్నాడు రావణ్. చిన్నగా కళ్ళు తెరిచింది కర్ణిక. బావా, మనకు ఆడపిల్ల పుట్టిందా మగపిల్లాడా అడిగింది కర్ణిక. నా మాట నెగ్గింది, ఆడపిల్ల పుట్టిందన్నాడు రావణ్ అసలు విషయం దాస్తూ. ఓ పోనీలే, నీ కోరికన్నా తీరిందంది కర్ణిక. నా కోరిక పిల్లలు కాదు, నీ క్షేమం అన్నాడు రావణ్. ఆ మాట మాత్రం నిజమేరా అంటూ లోపలికొచ్చింది ఉమాదేవి. మగపిల్లవాడు పుట్టలేదత్తయ్యా అంది కర్ణిక చిన్నబోతూ. అదేంటమ్మా, నీకు ఇంకా అసలు విషయాలు తెలీదా? నీకు కవలలు పుట్టారు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల అంది ఉమాదేవి సంతోషపడుతూ. ఆ మాట వింటూనే కర్ణిక కూడా సంతోషపడింది. అంతలో అక్కడికి ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చింది నర్స్. వాళ్ళ వైపు అపురూపంగా చూస్తున్నాడు రావణ్. అలా చూస్తావేంటి రావణ్, ఎత్తుకో అంది ఉమాదేవి. ఆడపిల్లని ఎత్తుకున్నాడు రావణ్. సరిగ్గా ఉమాదేవి అదే సమయానికి ఆ రూంలో ఉన్న కిటికీ నుండి సూర్యోదయపు కిరణాలు రూమ్ లోపలికి ప్రసరించి అవి రావణ్ వైపు పడ్డాయి. ఆ సూర్యుని వెలుగులో రావణ్ మరింతగా మెరిసిపోతున్నాడు. అనుకోకుండా రావణ్ వైపు చూసిన ఉమాదేవికి సడన్ గా ఒక విషయం గుర్తుకొచ్చింది. నిన్న హడావిడిగా రాత్రి పదకొండు గంటల సమయంలో ఇంటి నుంచి బయలుదేరాడు రావణ్. అంటే ఇంకా ఇప్పటికి డ్రగ్స్ తీసుకోలేదు. ఇప్పుడు సమయం ఉదయం ఆరవుతోంది. కానీ రావణ్ నార్మల్ గానే ఉన్నాడు. డాక్టర్ మాటలు గుర్తుకొచ్చాయి తనకి. డ్రగ్స్ తీసుకోవాల్సిన సమయం దాటినా కూడా డ్రగ్స్ తీసుకోకుండా ఆరు గంటల సమయం పూర్తి స్పృహలో ఉన్నాడంటే నా బిడ్డ మత్తు నుంచి ఖచ్చితంగా బయటపడతాడని, వాడికి కర్ణిక మీద ఉన్న ప్రేమే వాడిని ఆ మత్తు నుండి దూరం చేస్తుందన్నమాట. ఈ విషయం తెలియక కర్ణికను వాడి నుంచి దూరం చేసి చాలా తప్పు చేశాను నేను. ఇక నుంచి నా బిడ్డ గురించి నేను బాధపడాల్సిన అవసరం లేదు. తప్పక వాడి మత్తు నుండి దూరం జరుగుతాడని మనసులో అనుకుంటూ సంతోషపడింది. ఉమాదేవి సంతోషాన్ని గ్రహించిన పరమేశ్వరరావు కూడా మనసులో ఆనందపడ్డాడు. కర్ణికకి ఏం జరుగుతుందో అన్న కంగారు, తన బిడ్డ గురించిన ఆలోచన ఇవి రెండూ కలిసి రావణ్కు డ్రగ్స్ మీద ధ్యాసను మరలించాయి. ఇప్పుడు తనకు ఏ మత్తుతో అవసరం లేదు. ఎందుకంటే అతనికి తండ్రి బాధ్యత అనే మత్తు మొదలైంది. ఇక అది ఎప్పటికీ వీడిపోదు. తన బిడ్డలను భార్యను చూసి సంతోషంలో తేలియాడాడు రావణ్. చివరికి డాక్టర్ కూడా అణచలేని ఆ డ్రగ్స్ వ్యసనం అప్పుడే పుట్టిన బిడ్డల బోసినవ్వుల మత్తులో పడి విడిచిపెట్టాడు రావణ్. అమ్మాయి, అల్లుడు వారిద్దరి బిడ్డలు చూసి మురిసిపోయారు తులసమ్మ, వెంకట్రావులు. అందరూ సంతోషంగా నవ్వుల జల్లు కురిపించారు. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా ఆనందంగా ఒక చిన్న చిరునవ్వు చిందించేయండి. ఇక్కడితో ఈ కథ సమాప్తం. కథ అయిపోయింది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? రావణ్ కర్ణికల జోడి మీకు ఎలా అనిపించిందో, వారి ప్రేమ మీకు ఏ విధంగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే హైప్ అనే బటన్ని ప్రెస్ చేసి మన స్టోరీకి మంచి రేటింగ్ ఇచ్చి ఇంకొంతమందికి చేరువయ్యేలా చేరండి. Thank you so much for watching.